హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలాగండి తాళి కనిపించడం లేదు అని చెంచలమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు సమయం లేదు మళ్ళీ ఇంటింటికి వెళ్ళి ముత్తైదువుల దగ్గర పూసలు తీసుకోవడానికి. ముహూర్తం దాటిపోతోంది. కొడుకు కోడలు బాగుండాలని ఇదంతా చేస్తున్నావు. ఈ సమస్యకి పరిష్కారం నీకు దొరుకుతుంది, బాగా ఆలోచించు అని కేశవ అంటాడు. ఎలాగండి ఐదుగురు ముత్తైదువులు లేదా ఐదు తరాల తాళి అంటే ఎక్కడి నుంచి తేవాలి అని ఆలోచిస్తుంది. తర్వాత సింధూర చంటి దగ్గరికి వెళ్ళి ఈ పెళ్లి జరిగి తీరుతుందని చెప్తుంది. భవతి అడుగుతుంది, తాళిబొట్టు దొరికేసిందా అని. దొరికింది, నాదే అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని తీసి పూజారికి ఇస్తుంది చెంచలమ్మ. అందరూ కూడా షాక్ అవుతారు చెంచలమ్మ తన తాళిని ఇవ్వడంతో. బాబు సమయం మించిపోతోంది, తాళి కట్టు అని పూజారి గారు చెప్తాడు. చంటి తాళిని తీసుకుని చాలా ఆలోచించి సింధూర మెడలో తాళి కడతాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.